హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు సోమవారం కదండి, పక్క బట్టలు అయితే మారుస్తున్నాను. ఇంకా బట్టలు కూడా మడత వేయాలి. ఈరోజు అయితే వాయిస్ ఇవ్వట్లేదండి, డైరెక్టర్ వాయిస్ మాట్లాడి పెట్టేస్తున్నాను, సింపుల్గా ఉండాలని.
బెడ్షీట్ అయితే మార్చేసానండి. ఇంకా బట్టలు అయితే మడత పెట్టాలి. రెండు రోజుల నుంచి ఈ బట్టలు అయితే మడత పెట్టలేదు. కొన్నే కదా కొన్నే కదా అని అలా కుర్చీలో వేసి అయితే పెట్టేశాను. బట్టలు అయితే మడత వేసేసానండి. మడతకి ముందు అమ్మో ఇన్ని బట్టలు ఉన్నాయా అని అయితే భయం వేసిద్ది. మడత వేసిన తర్వాత ఇవే కదా అని అనిపించిద్ది నాకైతే. మడతకి ముందు చాలా భయపడతాను, మడత వేసిన తర్వాత ఇవే కదా అనిపించిద్ది. మీకు ఇలా అనిపిస్తే కామెంట్ చేయండి. బెడ్రూమ్ అయితే నీట్గా అయిపోయింది. ఇంకా వంటగది అయితే ఉందండి. బెడ్రూమ్ సదిరితే చూడండి, రెండు జతల బట్టలు అయితే బయటపడ్డాయి. ఇలాగే కుప్ప చేసి పెడతారు. ఒకేసారి బట్టలు అయితే ఎక్కువైపోతాయండి. ఇలా వేసుకోవడం అలా పక్కన పడేయడం అలా ఉంటుంది. ఏ ఉతకాలో ఏ ఉతకూడదో తెలియక అన్నీ తీసి ఉతికేస్తాను. అందుకే నాకు బట్టలు ఎక్కువైపోతాయి. ఇంకా వంటగది శుభ్రం చేశాక బట్టలు అయితే ఉతుక్కోవాలి. ఇంకోండి సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. పొద్దుట సేమియా ఉప్మా చేశాను. ఇంక ఈ సేమియాలు డబ్బాలో వేసి గ్యాస్ స్టవ్ శుభ్రం చేసి వంట అయితే మొదలు పెట్టాలి. అలాగే మన కోసం మిషన్ బట్టలు, చీర ఫాల్ వేయాల్సినవి చాలా ఉన్నాయి. కొత్త బట్టలు కూడా వచ్చినాయి నిన్న. కుట్టాల్సినవి పాత బట్టలు కూడా చాలా ఉన్నాయి. ఇంక ఈ బట్టలు అంటారా, ఈ బట్టలు అయితే ఇప్పుడు ఉతకనండి, ఎండ బాగా ఎక్కువగా ఉంది. సాయంత్రం అయితే ఉతుకుతాను. ఈరోజు మా కూర అయితే ఏం చేయాలో నాకే తెలియదండి, ఎందుకంటే కూరగాయలు లేవు. నిన్నటి నుంచి కూరగాయలు తీసుకురండి అంటే ఎండగా ఉంది, రేపు తీసుకొస్తా, సాయంత్రం తీసుకొస్తా, ఏదో ఒకటి చెయ్యి అన్నాడు. ఇవాళ పెరుగు తాలింపు వేయమని అయితే సలహా ఇచ్చి వెళ్ళిపోయారు. మా పిల్లలు లేరు కదా, వాళ్ళ మందం పాలు మిగిలిపోయినాయి. అందుకే కొంచెం కొంచెం పెరుగు అయితే తోడు వేసుకుంటున్నాను. ఇది నిన్న మొన్న వేసింది. ఇంకా మరి ఎక్కువ రోజులు ఉంచినా పుల్లగా అయిపోద్ది. పులపసలే తినరు మా ఇంట్లో. ఇది రాత్రి తోడు వేశాను. గేదె పాలు కదా, పైన మేగడ తీసి అయితే ఈ డబ్బాలో వేస్తున్నాను. ఇదివరకు అయితే లీటర్ పాలు తీసుకునేవాళ్ళం, అర లీటర్ పాలు తోడు వేసేవాళ్ళమండి. అప్పుడు వెన్నపూస చాలా ఎక్కువ తీసేదాన్ని. మా అమ్మ కూడా తీసుకెళ్ళేది వెన్నపూసని. చూడండి ఎంత మేగడొచ్చిద్దో.
ఇప్పుడు పరిస్థితి బాగోక లీటర్ పాలు అయితే తీసుకోవట్లేదు, అర లీటరే తీసుకుంటున్నాము. అందుకే పెరుగైతే తోడు వేయట్లేదండి, బయట నుండి తీసుకొస్తున్నాం. ఇప్పుడు పిల్లలు లేరు కదా, వాళ్ళకి టీ పాలు ఏం తాగట్లేదు కాబట్టి వాళ్ళ పాలు మిగిలిపోతున్నాయి. నేను తాగ్గా మిగిలిన ఇలా తోడు వేసి పైన మేగడైతే తీసి దాచిపెడుతున్నాను. మళ్ళీ ఎలాగైతే గిన్నెలు అయితే రుద్దేశానండి. ఈ గిన్నెలు రుద్దడం అంటే బో నాకైతే నరకం. మా రమ్య తల్లే రుద్దేది కదా. ఆ టీ గిన్నె ఎందుకు ఉంచుకున్నానంటే మళ్ళీ టీ తాగాలండి. ఆ టీ తాగిన తర్వాత అప్పుడు కడుగుతా ఆ గిన్నెని. కొంచెం టీ పొడి ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం. ఒక్క బాటిలే పెడతాను ఫ్రిడ్జ్లో నేను. ఆ ఒక్క బాటిలే వాటర్ వేసి అయితే పెట్టానండి. ఎక్కువ బాటిల్ పెట్టానంటే నేను తాగేస్తాను. ఫ్రిడ్జ్ వాటర్ తాగుతుంటే నాకు అస్సలు పడట్లేదు. మనకి పడలేనప్పుడు తాగకూడదు కదా, అందుకనే ఫ్రిడ్జ్ వాటర్ అయితే తాగట్లేదు. తాగినా కొంచెం లైట్ కూలింగ్ అయితే తాగుతాను. అందుకే ఎక్కువ బాటిల్ అయితే పెట్టను ఫ్రిడ్జ్. ఇంకెవరు వచ్చినా కూడా అదే బాటిల్. ఆ బాటిల్ అయిపోయాక మళ్ళీ బాటిల్లో వాటర్ పోసి మళ్ళీ అదే బాటిల్ అయితే పెడతా ఫ్రిడ్జ్లో. ఇదండి నా ఫ్రిడ్జ్ వాటరు. ఇంక గిన్నెలు సదురుకుని వంట అయితే మొదలు పెట్టాలి. ఇదేనండి ఈరోజు మా వంట అయితే పెరుగు తాలింపు సరిపోయిద్ది, మేమిద్దరమే కదా. పెరుగు తాలింపు వేసింది అయితే మీకు చూపించట్లేదండి, ఏమో నేను ఎన్నింటికి వేస్తానో నాకే తెలీదు. ఇంకా చివరికి గిన్నెలు అయితే ఇలా సదిరేసి పని ఇలా ముగిచ్చేసానండి. ఇంకా అన్నం వండుకోవడానికి ఒక గిన్నె, పెరుగు తాలింపు వేయడానికి పెరుగు. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియోని సింపుల్గా ముగిచ్చేస్తున్నాను ఇవాళ. బాయ్ అండి.